ग्राउंडन जेपी बन ఈ పత్రికా సమావేశంలో నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న పిసిసి అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు చంద్రకుమార్ గారు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు సాయిబాబు గారు ఎన్ఐ ఐఎం అధ్యక్షులు రాముల్ యాదవ్ గారు మీడియా సెల్ ఇన్ఛార్జు బెనార్ గారు మండల పార్టీ అధ్యక్షులు ముఖ్యంగా మా మీడియా మిత్రులకు అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఈనాటి పత్రికా సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పాలించి అధికారం అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకొని ఎక్కడ దొరికితే అక్కడ దోపిడీ చేసేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా దించేసి ఈరోజు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ మీద నిందలు మోపుతూ ఈరోజు ఈరోజు ప్రజలు మన జరిగిన ఎన్నికలలో బుద్ధి చెప్పిన ఓడగొట్టి ఇంట్లో కూసబెట్టిన బుద్ధి తెచ్చుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రజలకు ఎంతో ప్రశాంతమైన పాలన అందిస్తూ ఉంటే పారదర్శక పాలన అందిస్తూ ఉంటే మా ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు తెలంగాణ ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కదా ఏ విధంగా ఆకాంక్షలు తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చాలనే విధంగా పాలన కొనసాగిస్తూ ఉంటే అవి తట్టుకోలేక అదేవిధంగా మీరు గతంలో చేసిన తప్పులు మీరు చేసిన అవినీతి మీరు చేసిన దోపిడీని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మొత్తం బయట పెడతా ఉంటే అవి ఎక్కడ ప్రజల్లోకి పోయి ప్రజలు ఎక్కడ తిరగబడి వాళ్ళను తరిమి కొడతారు అనే ఆలోచనతోన అవి సైడ్ అంటే సైడ్ ట్రాక్ పట్టడానికి కోసం అని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడంలో రాష్ట్రం ఆర్థికంగా చిన్నాభిన్నం కావడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తన తో నియంత్ర నిర్ణయాలతో సొంత నిర్ణయాలతో అధికారుల ప్రమేయం లేకుండా ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తెలంగాణ ప్రజలనంతా ఆగం చేసిన మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ నన్ను టచ్ చేయలేరు నన్ను ఏం చేయలేరు అని సినిమా డైలాగ్లు కొడతా ఉన్నాడు మేం చేయాల్సిన అవసరం లే ఆల్రెడీ ప్రజలే మిమ్మల్ని తరిమి తన్ని తరిమేసే రోజులు ఎంతో దూరంలో లేవు మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి రోజుకు మేము అన్ని విషయాలు బయటకు పెడతా ఉన్నాం ఈరోజు కృష్ణా వాటర్ గురించి మీరు గొప్పలు చెప్తా ఉన్నారు మీకే మొత్తం తెలిసినట్టు మీరే మొత్తం ఈ తెలంగాణను ఉద్ధరించినట్టు ఈ కృష్ణా రివర్ ఏదైతే కృష్ణా నది నీళ్ళని కూడా గతంలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేనట్టు ఈరోజు మీరు వచ్చినాకనే ఈ కృష్ణా నది ద్వారా తెలంగాణకు నీళ్ళు ఇచ్చినట్టు మీరు కలర్ ఇచ్చుకుంటుంటే ప్రజలు కూడా నవ్వుకుంటా ఉన్నారు ముఖ్యంగా ఈరోజు ఈ నదుల సంబంధించి ఏదైతే నదులకు సంబంధించిన కృష్ణా నది కానీ గోదావరి నదికి సంబంధించిన మేనేజ్మెంట్ ఏదైతుందో కృష్ణా రివర్ మ్యా అంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన మెయింటెనెన్స్ను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మేమేదో అప్పజెప్పినట్టు ఈరోజే అది జరిగినట్టు ఈరోజు కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మీటింగ్ల ఒప్పుకున్న విషయాలన్నీ దాసేసి అవన్నీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారు బయట పెడతా ఉంటే అవి చూసి పరిశాన్ అయి మా మీద గగ్గోలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కాంగ్రెస్లకు తెలివి లేదు మాకే తెలివి ఉందని చెప్పి మీకు తెలివి ఉండబట్టే అధిక తేలివి ఉండబట్టే ఈ రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల కుప్పగా చేసేసిర్రు మీకు అధిక తెలివి ఉండబట్టే మీ తెలివితోన మీ అతి తెలివితోనే ఈరోజు మేడిగడ్డ బ్యారేజు కడితే అది కూలిపోతూ ఉంది మీ అతితేతోనే ఈరోజు తెలంగాణను మొత్తాన్ని ఆగం చేసేసావు మళ్ళీ ఈరోజు మేము పారదర్శక పాలన అందిస్తే మా మీద బుర్జాలు జల్లే ప్రయత్నం ఈరోజు కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు ఈరోజు మీరు చేసిన తప్పిదాలు ఏంటంటే మాతోన ఎవిడెన్స్తో సహా ఉన్నాయి మా దగ్గర విత్ ప్రూఫ్స్ మీరు గతంలో ఈ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు ఈ మేనేజ్మెంట్ బాధ్యతలు అప్పజెప్తూ మాకు ఆబ్జెక్షన్ లేదని చెప్పిన విషయాలన్నీ కూడా మాతోన విత్ ప్రూఫ్సు మా దగ్గరకు ఉన్నాయి ఈరోజు మీరు ఆరోజు కృష్ణా నది మన తెలంగాణలో దాదాపు అరవై ఎనిమిది శాతం కాచుకుంటే ఏంటంటే నదీ పరివాహక ప్రాంతం ఈ తెలంగాణలో అరవై ఎనిమిది శాతం ఉంది తెలంగాణలో మిగతా ముప్పై రెండు శాతం మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంది కానీ నీళ్ళ అలాట్మెంట్ ఏదైతే ఉందో కృష్ణా ద్వారా వచ్చే నీళ్ళు మొత్తం ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉంటే దాంట్లో మనకు ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది నీళ్ళు టీఎంసీలు ఇవ్వడానికి నువ్వు ఒప్పుకున్నావు ఆ రోజు మిగతా ఐదు వందల పదకొండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి పోతుంటే కూడా కళ్ళు మూసుకొని వాళ్ళతో కొల్యూడై జగన్మోహన్ రెడ్డిని ఇంటికి ఇంటికి పిలిపించి బిర్యానీ నిలబెట్టి ఆయనకు అపానంగా నీళ్ళు అప్పచెప్పేసి అడ్డగోలుగా నీళ్లు పోతిరెడ్డి పాట ద్వారా దోసుకపోతుంటే కళ్ళు మూసుకొని కూర్చొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను కాంగ్రెస్ వాళ్ళకి తెలివి లేదని ఇది తెలివిలేని పని మీద మాదా ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ సెషన్లో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది ఈ కృష్ణా ఇన్వైర్మెంట్ మేనేజ్మెంట్ బోర్డుకు అవన్నీ కూడా మేము అలాగే చేస్తున్నామని చెప్పేసి మీరు బడ్జెట్లో కూడా రెండు వందల కోట్లకు సంబంధించిన చర్చ చేసిరు ఇది మీరు చేసిన తప్పు కదా మీరు ఒప్పుకున్నట్టు కదా అదేవిధంగా సిక్స్టీన్త్ బోర్డు మీటింగ్ జరిగింది ఏ రోజు అంటే ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండు ఆ రోజు మీరే కదా అధికారంలో ఉన్నది ఉన్న కేసీఆర్ గారు మీరే కదా ఆ రోజు అధికారంలో ఉన్నది మాకు తెలియలేదు అంటున్నాం కదా మరి నీకు తెలివి ఉన్న చేసిన పనేది ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండుల సిక్స్టీన్త్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో మీరు చాలా స్పష్టంగా వి హ్యావ్ నో అబ్జెక్షన్ టు హ్యాండ్ ఓవర్ ది ప్రాజెక్ట్స్ టు కృష్ణా రివర్ మేనేజ్ బోర్డ్ అని చెప్పేసి తీర్మానం చేసిన మినిట్స్ బుక్ ఇది ఆ రోజు ఇరిగేషన్ మంత్రి మంత్రితో శాఖ కూడా మీ దార మీ దగ్గరనే ఉంది కదా మరి తెలివి మీకు లేదా మాకు లేదా ఈరోజు ఇవన్నీ చేసి మీరు ఒప్పుకొని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేస్తే రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది ఆ రెండు వందల కోట్లు కూడా సీడ్ మనీని మీరు అరేంజ్ చేయాలంటే దాని ఆ మనీ కూడా మీరు బడ్జెట్లో ప్రతిపాదనలు పెట్టేసి ఇవన్నీ కూడా గత మీరు అధికారంలో ఉన్నప్పుడే చేసేసి ఈరోజు మమ్మల్ని మా మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మళ్ళీ ఈయన ఏదో ఉద్యమం చేస్తానంటే మళ్ళొక తెలంగాణ ఉద్యమం నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఈరోజు ప్రజలు లెక్క పెడతా ఉన్నారు ఆ తప్పులకు జరగబోయే శిక్షల గురించి ఆలోచన చేయి ఫస్టు నువ్వు దోసుకున్న దోపిడీ గురించి ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు ఆ దోపిడీ అంతా కూడా బయట పెడతా ఉన్నాం ఈరోజు మీరు చూసిర్రు మిషన్ భగీరథ గొప్పలు చెప్పుకుంటా కదా ఎంతో ప్రతిష్టాత్మకంగా మిషన్ భగీరత తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు ఇంటింటికి నీళ్ళు అందించినని దాంట్లో మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం అది మిషన్ భగీరథ కాదు కమిషన్ భగీరథ ఆ కమిషన్ భగీరథలో దాదాపు ఏడు వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి ఆధారాలతో సహా ఈరోజు విజిలెన్స్ వాళ్ళు తీసుకొచ్చి బయట పెట్టిండ్రు ఏడు వేల కోట్ల రూపాయలు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పైప్ లైన్లు వేసేసి ట్యాంకులు కట్టిన దానికి కూడా కలర్ వేసేసి నీవు నీ అనుచరులు నీకు సంబంధించిన వ్యక్తులంతా కూడా దోపిడీ చేసేసారు ఏడు వేల కోట్ల రూపాయలను మిషన్ భాగ్రత పేరు మీద దోపిడీ చేసేసారు ఈరోజు విజిలెన్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టును స్పష్టంగా దాని మీద మా ముఖ్యమంత్రి గారి అనుగుణంగా ఈరోజు విచారణకు ఆదేశించడం జరిగింది అదేవిధంగా విద్యుత్ విషయంలో కూడా పెద్ద ఎత్తున దోపిడీ జరిగితే దాని విషయంలో కూడా మేము విచారణకు ఆదేశించినాం ముఖ్యంగా ఈరోజు మేడిగడ్డ విషయానికి వస్తే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు మీరు మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తే తొంభై నాలుగు వేల ఎకరాలకు కూడా నీళ్ళు అందుతలేదు ఇప్పుడు ఆ రోజు ఇక్కడ అడ కాళేశ్వరం కాడ ఆ ప్రాజెక్టు ఎక్కడికక్కడ కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి ఈరోజు దాని మీద కూడా మేము జ్యుడిషియల్ విచారణకు జరపాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్కు లెటర్ రాయడం జరిగింది అది త్వరలోనే జుడిషియల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ అయిపోతూ ఉంది ఈ చేసిన అవినీతుల మీద పెద్ద ఎత్తున ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటిని ఎట్లనో లాగా ప్రజల మైండ్ డైవర్ట్ చేయాల ఇష్యూస్ మీద కాబట్టి ఏదో ఉద్యమాలు స్టార్ట్ చేస్తానంటే ఈయన చేసిన ఉద్యమాలన్నీ కూడా ప్రజలు చూసిరు ఉద్యమం ముసుగులో అధికారంలోకి వచ్చి తెలంగాణను ఆగం పట్టించినవు నువ్వు నిన్ను నమ్మి జనాలు ఏం చేసినట్టు అరే ఉద్యమంలో పాల్గొన్నాడు కదా అందరితో పాటు ఉద్యమం చేసిన కదా అని చెప్పి నమ్మి నీ ఓట్లు వేసి నీకు అధికారము చెప్తే నీవు నీ కొడుకు నీ బిడ్డ నీ అల్లుడు నీ పరివారము నీతో పాటు గెలిచిన మంత్రులు ఎమ్మెల్యేలు ఎక్కడ చూసినా ఎవరు చూసినా వందల కోట్లకు ఎదిగిపోయారు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఏమి ఆస్తులు లేని వాళ్ళు నీ కూతురుకి ఎక్కడి నుంచి వచ్చినాయి వందల ఎకరాలు నీ కొడుకు ఎక్కడి నుంచి వందల ఎకరాలు పామ్ హౌజ్లు రెండు వేల పద్నాలుగు కంటే మీకు హైదరాబాద్లో భూములు ఉన్నాయా హైదరాబాద్ చుట్టుపక్కల భూములు ఉన్నాయా మీకు ఈరోజు మీ కొడుకో ఫామ్ హౌజ్ మీ కూతురుకో ఫామ్ హౌస్ మీ అల్లుడుకో ఫామ్ హౌజ్ ఇన్ని దోపిడీలు చేసి ప్రజాధాన్యాన్ని దుర్నియోగం చేసి తప్పుడు అంటే కమిషన్లకు అకూర్త పడి ఏవో అంటే మేధావులను సంప్రదించకుండా అటగోలుగా ప్రాజెక్టుల పేరు పేర్లు చెప్పేసి దోచుకొని ఇన్ని తప్పులు చేసేసి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు తెలివి లేదు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళను వాళ్ళే గుల్చుకుంటారు ఏం గూల్చుకోము మీకు ఈరోజు చెప్తా ఉన్నాం నేను ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు పట్ల మాకు పూర్తి విశ్వాసం ఉంది ఈ రాష్ట్రాన్ని మేము పదేళ్ళు అధికారంలో ఉండబోతాము ఉన్న ఉండబోతా ఉన్నాం ఉన్నాం మీలాంటి అవినీతి పరుల భరతం పట్టబోతా ఉన్నాం ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఇక్కడ దోపిడీదారులు ఎవరైనా సరే ప్రజలను మభ్య పెట్టడానికి ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ మీరు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకి తెలియలేదు కాబట్టి కృష్ణా నీళ్ళు కాపాడుకొని నేను ఉద్యమం స్టార్ట్ చేస్తానంట ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ దోసుకపోతుంటే ఇన్ని రోజులు పదేళ్ళు అధికారంలో పెట్టుకొని ఆ జగన్మోహన్ రెడ్డి అంటే తోడు పోతిరెడ్డి పాడ ద్వారా వేలకు వేల క్యూసెక్ల నీళ్లు దోసుకపోతుంటే నువ్వు అట్టించుకోకుండా ఆడ ఒక టెలిమీటర్ పెట్టకుండా ఇంటికి పిలిచి భోజనం పెట్టేసి మళ్ళీ మర్యాద చేసి పంపినోడవు ఈరోజు కృష్ణా నీళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు పాలమూరు రంగారెడ్డి గురించి తీసుకుంటే దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇప్పటి వరకు ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలే అంగు గత గత లక్షల ముందు మోటార్లు ఆన్ చేస్తున్నాము రేపు ఎల్లుండే పాలమూరు మొత్తానికి నీళ్ళు వస్తే ఆ నీళ్ళు తీసుకుపోయి గుళ్ళలా చల్లుకోండి అని చెప్తీవి ఈరోజు మేము ఎంక్వైరీ చేసి మేము మేము మొత్తము రివ్యూ చేస్తుంటే అన్నీ బయటకు వస్తున్నాయి ఎక్కడ కూడా ఇంకా పనులన్నీ పెండింగే ఉన్నాయి ఏడ పూర్తి కాలే ఇరవై ఏడు వేల కోట్లు ఈరోజు పాలమూరు రంగారెడ్డి మీద ఖర్చు చేస్తే ఒక ఎకరాకు కూడా నీళ్ళు వస్తలేవు నువ్వు చేసిన నిర్వాహకం నార్లాపూర్ కాడ స్టార్ట్ చేసిన అక్కడ నుంచి ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటా ఒక్కొక్క రిజర్వాయర్ కంప్లీట్ చేసుకుంటూ వస్తే కనీసం అక్కడక్కడ నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుండే నార్లాపూర్ కాడ పెండింగ్ అట్లే ఉంది పాలెం కాడ అదే ఒట్టెం కాడ పనులు అట్లే పెండింగ్ ఉన్నాయి మా కాడ పనులు అట్లే పెండింగ్ ఉన్నాయి ఇక మన ఉద్దండపూర్ల పనులు అట్లే పెండింగ్ ఉన్నాయి ఏవి పూర్తి కాలే కానీ ఇరవై ఏడు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు ఇరవై ఎకరాలకు కూడా నీళ్ళు లేవు ఇది మీరు చేసిన ప్రయత్నాలు మీకు అవసరాల కోసం మీ కమిషన్ల కోసం కకుర్తి పడి వేలకు వేల కోట్లు రాష్ట్ర ప్రజాదానాన్ని ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసిన మీరు ఈరోజు మాకు తెలియలేదు మా ముఖ్యమంత్రి గారికి ఏం తెలియదని అని మాట్లాడుతున్నారు మిమ్మల్ని మేము టచ్ చేయాల్సిన అవసరం లే ప్రజలు ఆల్రెడీ టచ్ చేసిర్రు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు ప్రజలు రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో కూడా మీకు తగిన బుద్ధి చెప్పి మీరు చేసిన నిర్వాహకాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఈరోజు కాబట్టి ఇప్పటికైనా మేము చేస్తున్న ప్రజా పాలన పట్ల మీరు హర్షం వ్యక్తం చేయండి అంతేగాని మీ తోట్ల మీ దొడ్ల కట్టేసే కొందరు కుక్కలు కొందరు ఎరి కుక్కలు ఉంటాయి కదా ఆ ఎరి కుక్కలతోనే మురిగిస్తున్నారు కొన్ని కొన్ని దగ్గరల్లో మనం ఎరి కుక్క వానికి ఏమాత్రం ఇంత జ్ఞానం ఉన్నా అసలు పనులు చేయడు ఒక ఎంపీగా చేసినాడు ఎమ్మెల్యేగా చేసినాడు ముఖ్యమంత్రి గారికి చెప్పు చూపిస్తున్నాడు ఆ కుక్కకి ఏం తెలుసు ఏం జరిగిందనేది ఇంత దోపిడి ఇంత అవినీతి చేసేసి దాన్ని కప్పిపుచ్చుకొని మళ్ళా ఆయన చెప్పు చూపిస్తున్నాడు ముఖ్యమంత్రి గారి పట్ల బిడ్డ బట్టలు ఇటదీసి ఉరగదిస్తారు ఉరగ తీస్తారు గల్ గల్లీలారు ఉరికిచ్చి కొడతారు ఏమనుకుంటున్నావు మేము మేము కన్నేర చేస్తే మేము ఇంకా ప్రజలకు సమయంగా ఉండండి అని చెప్పి చెప్తా ఉన్నాం ఇంకోసారి మా ముఖ్యమంత్రి గారి పట్ల కానీ మా ముఖ్యమంత్రి మా మంత్రుల పట్ల ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేసినా ఇట్లాంటి తప్పుడు పనులు చేసినా మా కార్యకర్తలు మిమ్మల్ని బట్టలు ఇడిపి బట్టలు ఇడదీసి బట్టలు ఊడదీసి కొడతారు జాగ్రత్త మీ జాతకాలన్నీ కూడా రేపు అసెంబ్లీలో కూడా బయట పెట్టబోతూ ఉన్నాం మొత్తం మేము చర్చ మేము మొత్తం పేపర్లలో సహా విత్ అంకెలతో సహా బయట పెట్టి మీకు దీని మీద ఆన్సర్ ఇవ్వండి దీని మీద సమాధానం చెప్పండి అని చెప్తున్నాం మీరు బుకాయిస్తున్నారు మేమేం చేయలేదు ఇప్పుడు వీళ్ళు వచ్చినాక రెండు నెలలు అన్ని చేసేస్తున్నా అంత మోసం చేస్తున్నారని చూస్తలే రమే ప్రతిరోజు మేము చేసే పని ప్రజలకు తెలుస్తుంది గతంలో ఏ శాఖకు ఏ మంత్రి ఉన్నాడు ఇవన్నీ తెలియదు ఆ శాఖ మంత్రికి ఆ శాఖ ఏం శాఖకు ఉన్నాడో కూడా తెలియదు నీ మంత్రివర్గంలో కానీ ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరు రెవెన్యూ శాఖ మంత్రి ఎవరు హోమ్ మినిస్టర్ ఎవరు ముఖ్యమంత్రి ఎవరు అన్నది స్పష్టంగా తెలుస్తుంది వారి వారి శాఖలలో మా మంత్రులు చాలా పారదర్శకంగా పనిచేస్తూ ఉన్నారు అవన్నీ తట్టుకోలేక కాంగ్రెస్ వాళ్ళకి తెలియలేదు కాబట్టి మనం మళ్ళీ ఒక ఉద్యమం చేద్దామంటే ఏంది ఆయన చేసిన ఉద్యమాలు ఇప్పటికే దోసుకున్న దా దాచిపెట్టుకొని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు రేపు ఎం ఎన్నికల రేపు జరగబోయే ఎంపీ ఎన్నికల కేసీఆర్ గారు మీకు మీ కుటుంబానికి మీ కుటుంబ మీ తరపున నిలబడే ఏ విధంగా బుద్ధి చెప్పాలో తయారుగా ఉన్నారు ఏమి ఇబ్బంది లేదు అవి సర్దుకోండి ఫస్ట్ ఈరోజు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మేమేది అప్పచెప్పినామని చెప్తున్నారు కదా మీరే అన్ని నిర్ణయాలు తీసుకొని అన్ని ఒప్పేసుకొని జగన్మోహన్ రెడ్డితో కొల్లుడై నీళ్ళు కూడా పోయి వాళ్ళు దోసుకపోతుంటే చూసుకుంటూ కూర్చొని కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈరోజు మేము చాలా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిరోజు మేము కలుస్తూ ఉన్నాం రెండు రోజులకో మూడు రోజులకోసారి కలిసినప్పుడు మాకు ఒకటే చెప్తా ఉన్నాడు పెండింగ్ ప్రాజెక్టులు గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పెండింగ్ ప్రాజెక్టులు ఎక్కడున్నా అవి పూర్తి చేద్దాము కృష్ణా రివర్ ద్వారా మనకు రావాల్సిన నీళ్ళన్నింటిని కూడా మైబ్నార్ను ఇతర ప్రాంతాలకు కూడా సస్యశ్యామలం చేసుకునే విధంగా మనం ముందుకు వెళ్దాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు దాని మీద మేము సీరియస్గా వర్కౌట్ చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం ధన్యవాదాలు